అందువలన పనిచేసే వాళ్ళని దేశ ధర్మాల కోసము కృషి చేసే వాళ్ళని మనం స్పందించకపోయినా నిందించకుండా ఉండాలి. అఫ్కోర్స్ అడిగారంట, ఏమండి మీరు అసలు ఇంత యాక్టివ్గా ఉంటారు? ఎవరిని? మన ప్రధానమంత్రి గారు. మీరు ఇంత యాక్టివ్గా ఉంటారు కారణం ఏంటి సార్ అంటే, రోజు ఇన్ ఇన్ని కేజీల తిట్లు తింటూ ఉంటాను, అందుకే బలంగా యాక్టివ్గా ఉంటాను. కాబట్టి ఎవరైనా మురిగినా పని చేసేవాడు తరగడం. ఎందుకని? లక్ష్యం ఉంది, మనకు కూడా లక్ష్యం ఉండాలి. హనుమంతుడు వెళ్ళిపోతున్నాడు ఎక్కడికి? లంకకి. వెళ్ళేటప్పుడు ఎవరు ఫస్ట్ ఎవరు అడ్డం వచ్చారు? ఎవరన్నా? మైనాకుడు వచ్చి టిఫిన్ చేసి స్నాక్స్ తిను అన్నాడు. తిన్నాడా? ఇలా టచ్ చేసి వెళ్ళిపోయాడు. అని చెప్పాడు, మీ నాన్నగారి స్నేహితుడండి ఇవన్నీ చెప్పాడు.
మీ తాలూకా మీరేనా? టిఫిన్ ఎంతమంది చెప్పాలి? ఎంత వచ్చారు? మీరు ఎంత ఉంటారు?
రెండు మళ్ళీ అక్కడి నుంచి అలా ముందుకు వెళ్ళిపోతే సులస, తర్వాత సింహిక.
చెప్పారా? సరే, ఒకసారి కనుక్కోండి.
హనుమంతుడి లక్ష్యం ఏమిటి?
బయలుదేరితే దొరకవు ఊళ్ళో.
రాములు వారు చెప్పిన పని పూర్తి చేయడం. నేను చేస్తున్నాను అని అనుకున్నాడు అనుకోండి ఎప్పుడైనా, అంత అవుద్దా పని? పైన కూర్చున్నాడు. ఆ వృక్షం పేరేంటి? అశోక వనంలో సింసుపా వృక్షం పైన కూర్చున్నాడు. సీతాదేవి దగ్గరికి వాడు వచ్చాడు. ఎవరు వెళ్ళాం? ఇంకా నేను ఉపేక్షించను, నీకు టూ మంత్స్ టైం, మనసు మార్చుకోకపోతే, నా అంకపీఠం మీద చేరకపోతే ఒడుగు తినేస్తా అని చాలా పెద్ద పెద్ద మాటలు అన్నీ అన్నాడు. అసలు వీడిని గత తీసుకుని వేసేయాలి అనుకున్నాడు. ఎవరు? పైన ఉన్నాడు ఆయన వింటూ. అలా అనుకున్న లోపులో మండోదరుండి, నాథ ఎందుకు ఈ మాత, మేము ఉన్నాం కదా, మేము మాట్లాడతాం కదా అని కత్తి తీసిన రావణాసురుడిని ఆ కత్తి లోపల పెట్టేలా చేసింది. హనుమంతుడు అనుకున్నాడంట, ఇప్పుడు నేనేదో చేస్తున్నాను, చేద్దాం అనుకున్నాను, ఓహో రావణాసురుడిని నియంత్రించడానికి నా ప్రభు ఇక్కడ ముందే మండోదరిని పెట్టాడు ఓ అనుకున్నాడు. అంటే అండ మనం రియలైజేషన్ అంటుంటాంగా. తర్వాత వాడు పట్టుకోమన్నారు, బ్రహ్మాస్త్రం వేశారు, ఈయన స్వీకరించారు.
ఈ వానరాలకు ఇష్టమైంది ఏమిటి? వాలం. వాలము అంటే తోక, తోకరాయుడు అంటారు కదా, అది అంటించేయండి రా, ముందు చంపేయమన్నాడు. కానీ విభీషణ్ ఏమన్నాడు? దూతను చంపుట పాడి కాదు, తప్పది అన్నాడు. అది తోక నిప్పు పెట్టి అన్నాడు. అది తప్పైతే పెట్టి నిప్పు అన్నాడు. ఓహో, నన్ను రక్షించడానికి విభీషణ్ ఏర్పాటు చేశాడు నా ప్రభు. చూడ, చూడ్డం పరిస్థితి అంటాం కదా, అలా చూడాలి. సీతమ్మని రావణాసురుడి కత్తి నుంచి రక్షించడానికి మండోదరిని ఏర్పాటు చేశాడా? ఇక్కడ విభీషణ్ నుంచి నన్ను రక్షించడానికి నన్ను రక్షించడానికి విభీషణ్ ఏర్పాటు చేశాడా రావణ్ నుంచి? సరే, తోక నిప్పెట్టారు, తగలెట్టారు. ఇప్పుడు నేను నూనె తెచ్చానా? వచ్చేప్పుడు తేలేదు. క్లాత్ గుడ్డలు తెచ్చానా? తేలేదు. నిప్పు తెచ్చానా? అగిపెట్టి తేలేదు. ఎవరి నిప్పు? రావణాసురుడిది. ఎవరి గుడ్డలు? రావణాసురుడివి. నూనె ఎవరిది? రావణాసురుడిది. తగలబెట్టింది ఎవరిది? రావణాసురుడిది. ఇది కదా నా ప్రభువు రామచంద్ర ప్రభువు ఎంత గొప్పవాడివయ్యా, అన్ని వాడి ఐటమ్స్తో వాడి గొప్ప అంటించేలా నన్ను వాడేవు. ఇది మేనేజ్మెంట్ అంటే. అదవుతుందా? అప్పటికప్పుడు ఆలోచించడం, ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఆ షార్ప్నెస్, దాన్ని ఏమంటాం? బుద్ధి. చాలామంది బుద్ధి లేకపోవడం వల్లే మనం చాలా చాలా దెబ్బలు తిన్నాం, ఇంకా తింటున్నాం. అందుకే బుద్ధికి ప్రచోదనం కావాలి. ప్రచోదనం అంటే షార్ప్నెస్ లేపాలి దాన్ని. అందుకే ఎప్పుడైనా తిట్టినప్పుడు ఏం తిడతాం? బుద్ధి జ్ఞానం లేదా అని తిడతాం. మనసు లేదా అని మనం, బుద్ధి లేదా. కాబట్టి బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వామరోగత ఆజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. కాబట్టి బుద్ధి కావాలి మనకి. ఆ బుద్ధి కలిగిన వాళ్ళంతా ఈ దేశం చాలా గొప్పదని గుద్ది గుద్ది చెప్పారు. బుద్ధి లేని వాళ్ళంతా ఈ దేశ నాశనానికి ప్రయత్నం చేశారు, చేస్తూనే ఉన్నారు. అలాంటి బుద్ధి కలిగినటువంటి వాళ్ళు ఎందరో పుట్టిన నేలలో మనం పుట్టాం. అక్కడ ముగ్గురు ఎవరండి? సంగీత త్రయం. ఎవరు వాళ్ళు?
త్యాగరాజ స్వామి, ముత్తుస్వామి.
గారు, శ్యామశాస్త్రి గారు.
వాళ్ళు ముగ్గురి మూలం ప్రకాశం జిల్లాయే తెలుసా? తెలుగు వాళ్ళే. ముగ్గురు ఒకే ప్లేస్కి వెళ్ళారు, తిరువయ్యారు, ఒకే సమకాల కాంటెంపరీ. మరి వారి కీర్తనలో మనలో ఉన్నటువంటి భక్తి బీజాన్ని నాటడానికి, వాటిని పెద్ద చేయడానికి ఎంత దోహదపడతాయో మనకు తెలుసు. అలాగే ఇంకా ఇక్కడ
పురంధర
పురంధరదాసు, తర్వాత
అన్నమాచార్య,
అన్నమాచార్య, రామదాసు, శంకరాచార్య, ఇంకెవరు, సరస్వతి.
సరస్వతిదేవి, సరస్వతి,
ఇలా ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ భవనం పేరేంటి?
సత్కళావాహిని.
సత్కళావాహిని. ఇది చెప్పగానే మధ్యాహ్నం నా దగ్గరికి వచ్చిన వాళ్ళతో చెప్పాను. ఏం చెప్పాను? నాకేం గుర్తొచ్చిందో చెప్పాను. కృష్ణదేవరాయలు భువన విజయంలో నరసకవి అని ఆయన వచ్చాడు. వచ్చి ఓ పద్యం చెప్తాను, సత్కళాభావముల్ అని మొదలుపెట్టి అది గుర్తొచ్చింది. అలా భువన విజయానికి వెళ్ళి వచ్చాము మేము, అది చర్చించుకుని భావ భవ భోగముల్ అదే ఏ చెప్తావా?